ఈ కొండ మీదకి ఎక్కుతూ ఎక్కుతూ మేమైతే భలేగా అలసిపోయాము. సో చూడండి, ఇక్కడ జోధ్పూర్ సిటీ ఎంత బాగా కనిపిస్తుంది కదా. మీకు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ అంతా బ్లూ బ్లూగానే కనపడుతూ ఉంటుంది. సో ఇంకా మేమైతే మధ్యలో మధ్యలో బ్రేక్ తీసుకుంటూ పిల్లలకైతే స్నాక్స్ తినిపించుకుంటూ అలాగైతే పైకి ఎక్కాము. ఇక్కడ కొన్ని వీడియోస్ అలాగే కొన్ని ఫొటోస్ అయితే మంచి మంచి లొకేషన్లో అయితే తీసేసుకున్నాము. సో అండి, ఈ బ్లూ సిటీకి ఆనుకొని మెహరన్గఢ్ ఫోర్ట్ అనేసి ఒక కీలా ఉంది, అంటే ఓ రాజుగారి కోట అనమాట ఇది. సో ఇది వీడియో కూడా చేశాను. సో ఇది ఇక్కడేనండి మనకి సన్సెట్ పాయింట్ అని ఉంటుందన్నమాట. ఈ సన్సెట్ పాయింట్ కోసమే కింద నుంచి పైకి రావాల్సి వచ్చింది. సో సూర్యుడు అస్తమిచ్చే లోపలనే అక్కడికి వెళ్ళి చూడాలన్నమాట. చాలా ప్లేస్ ఎంత బాగుందంటే నిజంగా నోటితో చెప్పడం కంటే కళ్ళారా చూడడమే అంత బాగుంటుంది. ఫైనల్గా చూసేసుకొని మేమైతే కిందికైతే వచ్చేస్తున్నాం అనమాట. సో రాగానే మనకి స్టార్టింగ్లోనే ఇది మిస్ అయిపోయాము, అందుకనే మేము లాస్ట్లో అయితే యాడ్ చేసేసాను. వీడియో నచ్చితే like and subscribe. Bye bye.